ప్రస్తుతము ఢిల్లీలో జరుగుతున్నది ఏంటి అంటే, ఇప్పుడు నేను ఈ వీడియో మాట్లాడుతున్న టైంలో మీరు గమనించారనుకోండి, వేల మంది లక్షల మంది రైతులు మీకు ఢిల్లీని ముట్టడించాలి అనే ప్రయత్నాల్లో ఉన్నారు. అంటే ఫిబ్రవరి 13th అనేది డెడ్ లైన్ అండి. మేము ఢిల్లీకి వస్తాము, మా నిరసనలు తెలుపుతాము, ర్యాలీస్ నిర్వహిస్తాము, మీరు ఏం చేయగలరు, సో మా షరతులను మీరు ఒప్పుకోవాలి అని చెప్పి మీకు పంజాబ్ నుంచి, హర్యానా నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి మీకు రైతులు, అంటే వందల రైతుల సంఘాలు, సో వీళ్ళందరూ ఇప్పుడు ఢిల్లీకి వచ్చి చాలా పెద్ద లెవెల్లో పోరాటాలు చేయాలని అనుకుంటున్నారు. అంటే ఇంకొక 2 నెలల్లో మీకు ఎలక్షన్స్ కాబట్టి ఈ టైంలో ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకువస్తే వాళ్ళు అనుకున్నట్టుగా వాళ్ళు ఏమైతే అజెండాతో వస్తున్నారో సో అది మీకు నెరవేరుతుంది అనే ఆలోచన వీళ్ళలో ఉంది. సో ఇప్పుడు మీరు ఇది గమనించారనుకోండి, ఒకప్పుడు అంటే 2021లో ఈ పంజాబ్ హర్యానాకు సంబంధించిన రైతులు, సో వీళ్ళు వచ్చి నెంబర్ ఆఫ్ కండిషన్స్ పెట్టడము, మీకు ఢిల్లీలో చాలా పెద్ద లెవెల్లో మీకు గొడవలు జరగడము, సో ఇవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు అలా కాదు, ఈ నిరసనలు టోటల్గా వేరు. అంటే ప్రభుత్వము మినిమం సపోర్ట్ ప్రైజ్ అనేది మాకు ఇవ్వాలి అంటే చూడండి స్వామినాథన్ గారి రికమెండేషన్స్, సో దీనిని మీకు ఈ ప్రభుత్వాలు పాటించడం లేదు. మరి మీరు అధికారంలోకి వచ్చినప్పుడు ఇదే కదా మాట్లాడారు, స్వామినాథన్ గారు ఇచ్చిన రికమెండేషన్స్ను మేము పాటిస్తామని అన్నారు, కానీ ఆ పనులు మీరు చెయ్యలేదు. కాబట్టి ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి మీ మీద ఒత్తిడి తీసుకురావడానికి మేము ఈ ప్రయత్నాలు చేస్తున్నామని ఒక పంజాబో హర్యానానో యూపీయో కాదండి, మీకు భారత్లో ఉండే ఎన్నో రైతు సంఘాలు, ఇంకా లిటరల్గా చెప్పాలంటే కేరళకు సంబంధించిన ఎంతోమంది రైతులు కూడా మీకు ఈ నిరసనలో వీళ్ళు పాల్గొన్నారు. కానీ ప్రభుత్వం యొక్క పరిస్థితి ఏమిటంటే 2021లో ఏం జరిగిందో వీళ్ళకి బాగా తెలుసు. ఒక్కసారి వీళ్లను మీరు ఢిల్లీలోకి అలో చేశారో అనుకోండి, మీకు ఢిల్లీలో అల్లకల్లోలం, మీకు ఎంత భయంకరంగా సిట్యువేషన్ ఉంటుందంటే ప్రస్తుతం మా మిత్రులు వీళ్ళు ఫోన్లలో ఏం చెప్తున్నారు అంటే, అసలు మీరు మీ రాష్ట్రాల్లో కదరా ఇలాగా మీరు ఇలా నిరసనలు తెలపాలి, పంజాబ్ వాళ్ళు పంజాబ్ రైతులు మీరు అక్కడ కదా, అక్కడ మీరు ర్యాలీస్ చేసుకోండి, పోరాటాలు చేసుకోండి, మీ స్టేట్ గవర్నమెంట్ని అడగండి. అలాగే హర్యానాలో కూడా మీరందరూ ఢిల్లీకి ఎందుకు వస్తున్నారు? ఇప్పుడు ఢిల్లీకి రావడం వలన మా జీవితాలు, అంటే స్కూళ్ళకు వెళ్ళే పిల్లలు ప్రాపర్గా స్కూళ్ళకు వెళ్ళలేకపోతున్నారు. ఇప్పుడు కొంతమంది అవుట్స్కర్ట్స్లో నివసిస్తూ ఉంటారు. అక్కడ పోలీసులు ఏం చేశారు, పెద్ద పెద్ద గుంతలు తవ్వారండి. అంటే ఈ రైతులు ట్రాక్టర్లు వేసుకొని ఢిల్లీలోకి రాకూడదు, పెద్ద పెద్ద బస్సులు వేసుకొని రాకూడదు. కాబట్టి పెద్ద గుంతలు, బ్యారికేడ్స్, సిమెంట్తో మీకు వాల్స్ కట్టేశారండి, ఎక్కడికక్కడ కట్టేశారు.
సో ఇప్పుడు ఏమవుతుంది, ముళ్ళ కంచెలు కూడా ఉంటాయి. సో ఒక ఢిల్లీలో ఉండే ఒక స్కూల్ పిల్లాడు ప్రాపర్గా అవుట్స్కర్ట్స్లో ఉండే తన స్కూల్కి వెళ్ళాలనుకోండి, కుదరడం లేదు. ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు లీవులు పెట్టేసి ఇళ్లలో కూర్చొని ఉంటున్నారు. ఏంటి అవుట్స్కర్ట్స్కి? ఇప్పుడు మామూలు సిటీలో ఉన్న వాళ్ళకి అంత నార్మల్గా అనిపిస్తుంది. అదే ఢిల్లీ అవుట్స్కర్ట్స్ చూసారనుకోండి, 45 అయిపోయి ఉందండి. మీకు ఢిల్లీ అండర్ సీజ్ అని చెప్పి చెప్పాలి. ఎందుకు? చుట్టూర్త ఈ రైతులు. సో వీళ్ళు ఎవరూ కూడా తిరిగి వెళ్ళే పరిస్థితి లేదండి. ఇక్కడ పీయూష్ గోయల్ గారు ఒక మాట అన్నాడు, మేము వీళ్ళతో మీటింగ్స్ పెట్టుకున్నాము, మాట్లాడాము, వీళ్ళు చెప్తున్న కండిషన్స్ అనేవి మేము ఒప్పుకోలేము. సడన్గా భారత్లో ఇన్నిన్ని మార్పులు అంటే కష్టము. కానీ మీకు వస్తున్న ఈ రైతులు ఉన్నారు చూసారా, ఇందులో కొంతమంది పెద్ద రైతులు, వీళ్ళు మామూలు పేద రైతులు కాదండి, పెద్ద రైతులు. సో వీళ్ళు ఏకంగా 3 నెలల నుంచి 6 నెలలకి కావలసిన సరుకులు పట్టుకొచ్చారు. అంటే ఏంటి, గోధుమలు అనండి, ఈ ప్రొవిజన్స్ అంటాం చూసారా, వీటిని తీసుకుని వచ్చారంటే వీళ్ళ ప్లాన్ ఎలాగో ఉందో చూడండి. వీళ్ళే మామూలు రైతులు కాదండి, రైతుల కోసము పోరాటాలు చేస్తున్నామని చెప్పడానికి వచ్చిన కొంతమంది కుట్ర చేయడానికి వచ్చారు. లేకపోతే 6 నెలల పాటు మేము ఢిల్లీలోనే ఉంటాము, ఇక్కడ నుంచి మేము వెళ్ళము, మా పోరాటాలు ఆగవు అని చెప్పి చేయడానికి వచ్చిన వాళ్ళు మామూలు వాళ్ళు కాదు. ఇందులో మీకు ఖలిస్తాన్కి సంబంధించిన తీవ్రవాదులు కూడా ఉండవచ్చు. 2021లో ఇదే జరిగింది కదండి. 35 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని మీకు ఒక రైతు తన ట్రాక్టర్ని మోడర్నైజ్ చేసుకొని అక్కడ ఢిల్లీలో విన్యాసాలు. సో వీళ్ళు రైతుల కోసం పోరాటం చేయడానికి వచ్చారా లేదా స్టంట్ చేయడానికి వచ్చారా అంటే, ఈరోజు రైతులు ఏం మాట్లాడుతున్నారు, మాకు మినిమం సపోర్ట్ ప్రైజ్ మీరు ఇవ్వగలరా ఇవ్వలేరా? ఇప్పుడు మా తంబాళపల్లిలో చూసారనుకోండి, ఈ విచిత్రం జరుగుతూ ఉంటుంది. మీకు రైతులు వస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. ఒకసారి ఏమో ధరలు బాగా ఉన్నాయండి, మంచి లాభాలు అంటారు. ఇంకొకసారి ఏమో ధరలు పడిపోయాయి, తీవ్ర స్థాయిలో నష్టాల పాలయ్యేమండి అంటే మీకు రోడ్స్ మీద టమాటాలు విసిరేసి వీళ్ళు వెళ్ళిపోతుంటారు. కొన్ని దగ్గర అయితే మీకు లిటరల్గా పాలు అనండి, కాయగూరలు, వీటిని విసిరేసి రైతులు వెళ్ళిపోతారు. ఎందుకు? మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది అక్కడ ఉండదు, ఒక స్టాండర్డైజేషన్ ఉండదు. రైతు చాలా చాలా కష్టపడి మీకు ఇంకా నార్త్ ఇండియాలో అంటే ఒక గోధుమ, బార్లీ, బియ్యము వీటిని పండిస్తారు. పండించినప్పుడు ఆ ధర మీకు రావడం లేదు అనుకోండి, వాళ్ళు నష్టపోతారు కదా. మేము ఎంతో కష్టపడి అప్పులు చేసి వ్యవసాయం చేస్తున్నాము, మరి మమ్మల్ని ఆదుకునే బాధ్యత అనేది ప్రభుత్వానిదే కదా అని చెప్పి వాళ్ళు వాదిస్తారు. ఇది కరెక్టే కదా. కాబట్టి వాళ్ళు నిరసనలు తెలపడంలో 100% ఎక్కడా కూడా ఎటువంటి తేడా లేదు. కానీ మీకు కొన్ని ఎలిమెంట్స్ వీళ్ళు ఈ రైతుల యొక్క అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని, అంటే ఎంతోమంది ఏజెంట్లు ఉంటారు, వాళ్ళు ఫిక్స్ చేస్తారు. ఇప్పుడు టమాటాలు అమ్మాలన్నప్పుడు మీకు మార్కెట్ యార్డులో ఉండే ఏజెంట్లు ఎలాంటి రేట్స్ ఫిక్స్ చేస్తారు, సో ఎంత పెరగాలి ఎంత తగ్గాలి వాళ్ళు నిర్ణయిస్తారు. దాని ఆధారంగా రైతు అనబడేవాడు తన జీవితాన్ని వాళ్ళకి పణంగా పెట్టే పరిస్థితి కూడా మనము చూడొచ్చు. ఇది ఒక్క టమాటాల గురించి మాట్లాడడం లేదండి, యావత్ భారతదేశంలో ఈ పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ వందల సంస్థలు, వందల రైతుల సంఘాలు, సో వీళ్ళందరూ కూడా ప్రభుత్వాన్ని మేలుకొలపాలి, ప్రభుత్వం మా పట్ల ఆలోచించాలి, మీరు మళ్ళీ ఎలక్షన్స్లో ఎలాంటి వాగ్దానాలు చెయ్యబోతున్నారు, చేస్తారు, అందులో రైతుల జీవన విధానం ఏంటి, రైతులకు మీరు ఇస్తున్న భరోసా ఏంటి, ఇవన్నీ కూడా ఇవాళ వీళ్ళు ప్రశ్నించాలని ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ చెప్తున్నాను కదా, రైతులు శాంతియుతంగా మీకు నిరసనలు తెలిపితే ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు. కానీ ఇక్కడ ఏమైంది, ఎవరి రాష్ట్రాలను విడిచిపెట్టి ఇలా వందల సంఘాల వాళ్ళు లక్షల మంది ఢిల్లీని ముట్టడిస్తాము అని చెప్పి వస్తున్నారు అన్నప్పుడు ఢిల్లీ అనేది భారతదేశం యొక్క రాజధాని అండి. సో దాని మీద ఇలాంటి ఒక ముట్టడిని ఎవరూ కూడా ఒప్పుకోరు. 2021లో ఇదే పొరపాటే వీళ్ళు చేశారు. అప్పుడు ప్రపంచ స్థాయిలో మీకు ఎంతోమంది నవ్వుకున్నారు, నీ రాజధానియే సేఫ్గా లేదు కదా, సో నీ యొక్క రెడ్ ఫోర్టే సేఫ్గా లేనప్పుడు నువ్వు ఏంటి పాలన చేస్తావని చెప్పి అవహేళన చేసిన ఎన్నో దేశాలు, కెనడా, యూకే లాంటి దేశాలలో మన భారత్ పట్ల ఎంతో చులకనగా చూశారు. సో అలాంటి పరిస్థితి మళ్ళీ రాకూడదు అని చెప్పి ఢిల్లీ పోలీసులను మీకు సెంట్రల్ గవర్నమెంట్ అలర్ట్ చేసింది. ఎలా చెప్తున్నారు అంటే, వీళ్ళు స్టేట్ గవర్నమెంట్ని అడిగారు, మాకు ఒక స్టేడియం నివ్వు లేదా ఒక పెద్ద గ్రౌండ్ నివ్వు, మేము ఎంతమందిని అరెస్ట్ చేస్తామో వీళ్ళందరినీ తీసుకొచ్చి అక్కడే పెట్టాలి, మామూలు జైళ్ళు అనేవి పనికిరావు. ఇప్పుడు ఈ రైతుల డిమాండ్స్లో ఇది కూడా ఉందండి. 2021లో మీరు మా మీద కేసులు పెట్టారు కదా, కేసులు పెట్టినప్పుడు ఇవాళ కూడా పోలీస్ హరాస్మెంట్ అనేది ఉంది. వాళ్ళు మా ఊళ్ళకు వస్తున్నారు, నువ్వు ఆ రోజు ఢిల్లీలో పలానా నిరసన చేసినప్పుడు పలానా పోలీస్ వాడికి ఇలా గాయాల పాలయ్యారు, కాబట్టి నీ మీద చర్యలు తీసుకోవాలి, నిన్ను అరెస్ట్ చేయాలని ఇవాళ కూడా ఈ పోలీస్ హరాస్మెంట్ ఉందండి అని చెప్పి మీకు రైతులు మాట్లాడుతున్నారు. మరి మీరు ఊరికే ఎందుకు వచ్చారు, మీరు గొడవలు చేయడానికే వచ్చారు, మా పోలీసుల మీద దాడులు చేశారు, మేము చూస్తూ ఊరుకుంటామా అని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మాట్లాడుతుంది. అంటే ఇది ఒట్టి రైతులు వీళ్ళు వీళ్ళ నిరసనలు తెలపడానికి, స్వామినాథన్ గారి రికమెండేషన్స్ని ఎగ్జిక్యూట్ చేయడానికి మేము డిమాండ్ చేస్తున్నామని చెప్పి రావడం లేదండి. వీళ్ళు పోరాటాలు చేయాలి, గొడవలు చేయాలని వస్తున్నప్పుడు మీకు ఆటోమేటిక్గా స్టేట్ గవర్నమెంట్ అనండి, సెంట్రల్ గవర్నమెంట్ అనండి, వీళ్ళు ఏం చెయ్యాలో ఆ పని ఇవాళ ఢిల్లీలో చేస్తున్నారు. కానీ జరుగుతున్నది ఏమిటి అంటే, ఢిల్లీలో నివసిస్తున్న ప్రజలు అష్ట కష్టాలకు గురవుతున్నారండి. వాళ్ళు మాకు వద్దురా, ఈ నిరసనలు వద్దు, ప్రొటెస్ట్లు వద్దు, మీరు వెళ్ళి మీ రాష్ట్రాల్లో ఆ పనులేవో చేసుకోండి, మమ్మల్ని విడిచిపెట్టండి, రాజధానిలో మేము హాయిగా ఉన్నాము, మమ్మల్ని ఇలా ఉండనివ్వండి అని చెప్పి స్కూల్ మేనేజ్మెంట్ నుంచి మీకు కంపెనీస్ నుంచి ఆఫీసులకు వెళుతున్న వాళ్ళు ప్రతి వాళ్ళు గోల గోల చేస్తున్నారు. అంటే ఢిల్లీ సడన్గా ఒక్కసారి ఇలా బగ్గుమనడము, ఫిబ్రవరి 13th ఆ డెడ్ లైన్, ఒకవేళ మీరు కరెక్ట్గా స్పందించకపోతే ఫిబ్రవరి 14th అంటే ఇవాళ మేము చేస్తున్న నిరసనలు హై లెవెల్లో ఉంటుందని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి ఈ వార్తలు మీరు చూసారా? ఎంత విచిత్రంగా ఉందో చూడండి. ఎలక్షన్స్ టైంలో ఇలాంటి నిరసనలు మనకి అవసరమా, లేదా రైతులు చేస్తున్నది కరెక్టే, వాళ్ళకు ఒక కరెక్ట్ అయిన మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది ఉండాలి, వాళ్ళని మనం ఆదుకోవాలని చెప్పి మీరు భావిస్తున్నారా? ఇందులో ఎవరు కరెక్ట్, పోలీసులా రైతులా? ఒక్కసారి ఆలోచించి మీ అమూల్యమైన అభిప్రాయాలు తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.